సృష్టి, పాపము, రక్షణ, ఈ మూడిటి గురించి మనుష్యుడు తెలుసుకోవాలండి. అత్యంత ప్రాముఖ్యమైన అవసరమైన విషయాలు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కరెంట్ జనరేషన్లో మనుషులు అవసరమైనవి పట్టించుకోవట్లేదు. అనవసరమైన వాటి వెంట పడుతూ విలువైన సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటూ ఏదైతే అవసరమో, ఏదైతే ప్రాముఖ్యమో వాటిని విస్మరిస్తున్నారు. మరి ఈరోజు ఈ రకంగా మీ ముందుకు రావటం మరి దేవుని ప్రణాళిక. మరి నా సాక్ష్యం ముందు ముందు మీతో పంచుకుంటా. ఇందాక చెప్పుకున్నట్లుగా సృష్టి, పాపము, రక్షణ. నేను దేవుని సృష్టి. మరి నేను పాపం మూలంగా దేవునికి దూరమయ్యాను. రక్షణ పొందుకొని తిరిగి దేవునికి దగ్గరయ్యాను. ఇది శుభవార్త. బైబుల్ మనకి తెలియజేసేది ఇదే. సువార్త మొత్తం ఇదే. ఈ మూడు మాటల్లోనే బైబుల్ అంతా నిక్షిప్తమై ఉంది. దేవుని మాటలు అవే. పరిశుద్ధుడైన దేవుడు తన పోలికలో పరిశుద్ధంగా మనల్ని నిర్మించాడు. దేవుని మాటకు విరోధముగా మరి మనుషుడు పాపం చేశాడు. ఏంటి పాపం అంటే దేవుని మాట వినకపోవటమే పాపం. ఇప్పటికీ అదే జరుగుతుంది పాపం. ఆ పాపమే చేస్తున్నాడు మనుషుడు. అవిధేయత, అవిధేయత, దేవుని మాటకు వ్యతిరేకముగా వెళ్ళటమే పాపము. అలా చేయటం మూలముగా మరి మనుషుడు దేవునికి దూరం అయిపోయాడు.